నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే దేవుడు సంపూర్ణంగా స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్, ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరుని నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరై యుందురు. సహోదరి సహోదరుడా, కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే భార్య భర్త ఏక శరీరులుగా మారాలి. విశ్రాంతి దినము ఘనముగా ఆచరించాలి అని చెప్పిన దేవుడే వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అని కూడా చెప్పాడు. సో ఇద్దరు కలిసి ఏకమవడమే ఎస్ కుటుంబ వ్యవస్థ. దేవాది దేవుడు మొట్టమొదటిసారిగా కుటుంబ వ్యవస్థను ప్రారంభించాడు. లోకంలో ప్రాంతంలో ఎన్ని వ్యవస్థలు ఉన్నా అతి ప్రాముఖ్యమైనది, అతి విలువైనది, అతి అద్భుతమైనది కుటుంబ వ్యవస్థ. నీ కుటుంబం బాగుండాలి అంటే, నీ యొక్క అద్భుతముగా కుటుంబము ముందుకు సాగాలంటే భార్యాభర్తలు ఏక శరీరులుగా మారాలి. వారి మధ్య మూడో వ్యక్తి రావడానికి వీల్లేదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీ తల్లిని తండ్రిని తల్లిని విడిచిపెట్టి భార్యను హత్తుకొను. ఈరోజు చాలామంది భార్యాభర్తలు కలిసి ముందుకు సాగుతున్నప్పుడు ఆ కుటుంబంలో తల్లి వచ్చి లేదా తండ్రి వచ్చి వారితో ఎక్కువ సమయం గడపడం వల్ల, సహవాసం చేయడం వల్ల వారి కుటుంబము కుప్పకూలిపోతుంది. ఈరోజు సమాజంలో మూడో వ్యక్తి వారిలో ఎంటర్ కావడం వల్ల, మూడో వ్యక్తి వారి మధ్యలో రావడం వల్ల వారు బహుగా ఆకర్షితులై భార్యకు దూరం అవుతున్నారు. తల్లి మాట విని, తండ్రి మాట విని, పరాయిల మాట విని మూడో వ్యక్తి ఎంటర్ కావడం వల్ల కుటుంబము విచ్చలవిడిగా అవుతుంది. ఆదామవ్వ చక్కగా దేవునితో సహవాసం చేస్తూ, దేవుని సంతోషపరుస్తూ, సంతోషంగా ఉంటూ వెళ్తున్న గొప్ప జంట సడన్లీగా ఏమైందో ఏమో కానీ ఆ కుటుంబము దేవుని నుంచి విడిపోయింది. కారణం మూడవ వ్యక్తి మూడవ వ్యక్తి రావడం వల్ల. సాతాను వచ్చి చెప్పలేని మాటలు, చేయలేని పనులు చేయమనడం వల్ల కుటుంబం విచ్చలమైంది. ఈరోజు సహోదరి సహోదరుడా, కుటుంబం సంతోషంగా లేదు, కుటుంబం ఆనందంగా లేదు, కుటుంబం ఆశీర్వదించబడడం లేదు. ఎంతో కష్టపడుతున్నాం, ఎంతో ప్రయాసపడుతున్నాం, కానీ ఫలితము లేదు. కారణము కుటుంబంలో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు. భర్త భార్యను ప్రేమించకుండా, భార్య భర్తకు లోబడకుండా, వారు ఏకశరీరంగా ఉండకుండా, మాటకు మాట, దెబ్బకు దెబ్బ, ఎత్తుకు పై ఎత్తు, ఆ విధముగా వారి కుటుంబంలో ఎస్ జరగడం వల్ల సమాధానాన్ని కోల్పోతున్నారు, సహవాసాన్ని కోల్పోతున్నారు, వారి మధ్య వికసించే సంతోషాన్ని పోగొట్టుకుంటున్నారు. ఈరోజు శాంతి లేక, సమాధానం లేక కుటుంబంలో ఎంత గందరగోళం జరుగుతుంది. కారణం మూడో వ్యక్తి నీ కుటుంబంలో ఎంటర్ కావడం వల్ల. సహోదరి సహోదరుడా, కుటుంబాన్ని ఎలాలి అంటే కుటుంబాన్ని చక్కగా అద్భుతంగా అనేక మంది దీవెనకరంగా దాన్ని కట్టుకోవాలి అంటే మొదటి పేతురు మూడు ఏడులో భార్య మిక్కిలి బలహీనమైనదని వారి ఎదుట వారిని సన్మానించి వారి ఎదుట జ్ఞానంతో మీరు ప్రార్థ కాపురం చేయాలి, జ్ఞానంతో మీరు నడవాలి. కాబట్టి ఆ జ్ఞానం అది పై సంబంధమైన పర సంబంధమైన జ్ఞానం కలిగి ఉన్నట్లయితే నీ కుటుంబంలో సంతోషం ఉంటుంది. పర సంబంధమైన జ్ఞానం కలిగి ఉన్నట్లయితే నీలో నెమ్మది ఉంటుంది, మీలో అద్భుతమైన ఆనందం ఉంటుంది, మీరు చేసినంత సఫలమవుతుంది. కారణం దేవుడు ఆ దేవాది దేవునికి స్థానం ఇచ్చినట్లయితే, ఆ దేవాది దేవునికి చోటు ఇచ్చినట్లయితే, మీ మధ్య ఉన్నట్లయితే దీవించబడుతుంది. కాబట్టి సహోదరి సహోదరుడు, ఈ రోజు నుంచి అయినా చక్కగా ఒక తీర్మానం తీసుకోండి. మా మధ్యలో దేవుడు తప్ప వేరే దానికి చోటు లేదు. మా మధ్యలో ఆ సృష్టికర్త దేవుడు తప్ప ఎవరు ఉండడానికి వీల్లేదు. దేవుడు మమ్మల్ని నడిపిస్తాడు, దేవుడు మాకు తోడై ఉన్నాడు. మా ప్రార్థన, మా ఆత్మీయ జీవితం ఏ చక్కగా మేము కలిగి ఉందాం, దేవుని జ్ఞానము పొందుకొని ఉందాం, దేవునితో సహవాసం చేద్దాం అని ఒక తీర్మానం తీసుకొని నువ్వు ముందుకు సాగినట్లయితే నీ కుటుంబం దీవించబడుతుంది. నోవహు కుటుంబం దీవించబడింది. నోవహు కుటుంబము చుట్టూ అనేక సమస్యలు, అనేక ఆటంకాలు, అనేక అభ్యంతరాలు, అనేక నిందలు వచ్చి భయపడ్డప్పుడు కూడా ఆ కుటుంబము కదలకుండా ఉంది, ఆ కుటుంబము మెదలకుండా ఉంది. అన్ని సమస్యలు వచ్చినప్పుడు కూడా దేవుని పక్షముగా నిలబడింది ఆ కుటుంబం, దేవునితో నిలబడింది ఆ కుటుంబం. కాబట్టి ఈ భూలోకంలో జీవించినంత కాలము ధైర్యంగాను వారు ముందుకు కొనసాగించగలిగారు. వారు ప్రతి సమస్యకు సమాధానము వెతకగలిగారు, ప్రతి సమస్యను వారు పో జయించగలిగారు, ప్రతి ఆటంకాలను అణిచివేయగలిగారు. దేవుడు వారికి తోడై ఉన్నాడు. దేవుడి మాట విని ప్రార్థన చేస్తూ, పని చేస్తూ, ప్రకటిస్తూ వారు ఆ కుటుంబం గొప్పగా దీవించబడింది. కాబట్టి ఈ లోకంలో అన్ని కుటుంబాలు కనుమరుగైపోయినప్పుడు కూడా నోవాహు కుటుంబము దీవించబడింది కాబట్టి రక్షించబడింది, అనేక మందికి దీవెనకరంగా మారింది. దేవుని మాటకు లోబడ్డ అబ్రహాము ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరినొకరికి చక్కని సహవాసం కలిగి దేవుని పట్ల నమ్మకం కలిగి ఎస్ ఉన్నారు కాబట్టి అబ్రహాము కుటుంబం దీవించబడింది. ఈరోజు ఎందుకు నీ కుటుంబం దీవించబడలేకపోతుంది తెలుసా? దేవునికి చోటు ఇవ్వకుండా, దేవుని మాట లెక్క చేయకుండా, దేవునికి విధేయత లేకుండా ఈరోజు లోకానికి చోటిస్తున్నావు, పాపానికి చోటిస్తున్నావు, సైతానుకు చోటిస్తున్నావు, దుష్ట తలంపులకు చోటిస్తున్నావు. కాబట్టి అవి నీ నీ కుటుంబాన్ని చెరిపేస్తున్నాయి, నీ పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. నీ అద్భుతంగా ఆశీర్వదించే ఆ కుటుంబము కాస్త నాశనం అవుతుంది. కానీ ఇక ఇక నుంచి నాశనం కావడానికి ఏమాత్రం వీల్లేదు, పాడైపోవడానికి ఏమాత్రం వీల్లేదు. ఈరోజు వాక్యం ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబము నీ కుటుంబాన్ని దేవుడు దీవించాడు, నీ కుటుంబాన్ని ప్రేమించాడు కాబట్టి నీకు చక్కని పిల్లలు ఇచ్చాడు. నిన్ను ప్రేమించాడు కాబట్టి నీకు చక్కని ఉద్యోగం ఇచ్చాడు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమించాడు కాబట్టి నీకు చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చాడు, బలాన్ని ఇచ్చాడు, జ్ఞానమును ఇచ్చాడు, చక్కని మీరు చేయి నిండా పని ఇచ్చాడు పని ఇచ్చాడు. కారణం నువ్వు అద్భుతంగా ఆనందంగా ఉండి ఆరాధిస్తూ ఆశీర్వదించబడతావని దేవుడు విశ్వసించాడు కాబట్టి దేవుడు నీకు కావలసిన అన్ని ఈవులు ఇచ్చాడో. కానీ ఆ ఈవులను బట్టి దేవునికి దూరం కావడానికి ఏమాత్రము వీల్లేదు. ఈరోజు నువ్వు ఏ సమస్యలు ఉన్నా, ఏ ఆటంకాలు ఉన్నా, చుట్టూ నిందలు ఉన్నా, చుట్టూ నేను బలపరిచేవారు లేనప్పటికీ కూడా, చుట్టూ సమస్యలు వచ్చి సతమత చేసిన నోవాహు వలె ధైర్యంగా నిలబడో, దేవుడు నిన్ను నిలబెడతాడు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీరు గుండా వెళుతున్న సహోదరి సహోదరా, నిలబడో, దేవుడు నిన్ను బలపరుస్తాడు. అనారోగ్యముతో, అశాంతితో, అవమానాలతో ఒకవేళ ముందుకు సాగుతూ దిగులు పడుతున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుటుంబ ఓడను కట్టుకో, నీ ఓడను, కుటుంబం అనే ఓడను నిర్మించుకో, ఆ ఓడను నిర్మించు. దేవుని మాటకు లోబడి ప్రార్థన ద్వారా కుటుంబాన్ని కట్టుకో, పని ద్వారా కుటుంబాన్ని కట్టుకో. దేవుని ఉన్నతమైన మాటల ద్వారా ఇతరులతో మాట్లాడడము, ఇతరులతో పంచడము కట్టుకో. తద్వారా దేవుడు నీ చుట్టూ ఉన్న సమస్యలను వాటన్నిటి నుంచి దేవుడు రక్షించగలడు, దేవుడు నిన్ను కాపాడగలడు, నీ కుటుంబాన్ని అనేక మందికి దీవెనకరంగా ఉంచగలడు. అందులో సందేహము లేనే లేదు. పైనుంచి వచ్చే జ్ఞానాన్ని సంపాదించుకో. అదే పరిశుద్ధ గ్రంథం.
దేవుడు ఈ జ్ఞానము నీకు ఇచ్చాడు. ఈ జ్ఞానము ప్రేమ, పరిశుద్ధత, శాంతి, సమాధానము, సైక్యత, ఐక్యతను ఇస్తుంది. పై ఉన్న జ్ఞానము ప్రేమను చూపిస్తుంది. కాబట్టి ఈ లోక సంబంధమైన జ్ఞానం మీద ఆధారపడకుండా, కుటుంబమును చించుకోకుండా, కుటుంబము దిక్కుమాల పరిస్థితుల్లో ఎస్ పోనివ్వకుండా ఈరోజు నీ కాపాడుకుంటావు. నీ పిల్లలు అద్భుతమైన దేవుని బహుమానాలు, నీ భార్య దేవుడిచ్చిన గొప్ప భాగ్యస్వామి, నీ భర్త దేవుడిచ్చిన గొప్ప నీ తల. ఎస్, ఎంతో మీరు కలిసి జీవించాలని మీకు కావలసిన అన్ని దేవుడు ఇచ్చాడు. నీ కుటుంబం దీవించబడాలి. ఈ భూమి మీద దీవించబడినట్లయితే ఇహమందును పరమందును నువ్వు దీవించబడతావు. లోకానికి చోటు ఇవ్వ మాకు, మరొకసారి సాతానికి చోటు ఇవ్వ మాకు, పాపానికి చోటు ఇవ్వండి మాకు, దేవాది దేవుడికి చోటు ఇవ్వండి. ఈ మాటలను ధ్యానించడము, ప్రార్థనలో చోటు ఇవ్వండి, పని చేయడంలో చోటునివ్వండి. అద్భుతంగా దీవించబడండి. ఏ సమస్య అయినా, ఏ కష్టమైనా, ఏ అనారోగ్యమైనా, ఏ ఆర్థిక ఇబ్బంది అయినా నిన్ను ఢీకొనదో. కారణము నీ పక్షంగా పోరాడే దేవుడే నీతో ఉన్నాడు. నీకు సలహాలు ఇచ్చి, సహవాసం చేసి, నీ శక్తినిచ్చి నీ కొరకు నిలబడేదే నీ పక్షంగా దేవుడు. ఆ రోజు నోవాకు తోడై ఉన్నట్లుగా, అబ్రహాంకు తోడైనట్లుగా ఈరోజు వాక్యం ప్రియ సహోదర సహోదరి, నీకు తోడై ఉన్నాడు, నీ కుటుంబానికి తోడై ఉన్నాడు, నీకు తోడై ఉన్నాడు, నువ్వు చేసే ప్రతి పనుల్లో తోడై ఉన్నాడు, నువ్వు వెళ్ళే ప్రయాణంలో తోడై ఉన్నాడు, నిన్ను చూస్తూనే ఉన్నాడు, నీ సమస్యను చూస్తూనే ఉన్నాడు, నీకు త్వరలో సమాధానం ఇవ్వబోతున్నాడు. అప్పటి వరకు ప్రార్థన యందు పట్టుదల కలిగి జీవించు. అప్పటి వరకు పనిలో పట్టుదల కలిగి జీవించు. నీ పిలిచిన పిలుపుకు తగినట్లుగా జీవించు. దేవుడు జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు ఊహించని రీతిగా, నువ్వు ఎప్పుడు అనుకోని రీతిగా దేవుడు గొప్ప కార్యము దేవుడు నీ జీవితంలో చేస్తున్నాడు. పోగొట్టుకున్నవన్నీ మరలా దేవుడు నీకు తిరిగి ఇవ్వబోతున్నాడు. నీవు కలిగిన సమస్యను దేవుడు తీసివేయబోతున్నాడు. నీ కలిగి ఉన్న అనారోగ్యము దేవుడు స్వస్థపరచబోతున్నాడు. అయితే నువ్వు కలిగి ఉన్న ఒకే ఒకటి విశ్వాసంతో ముందుకు సాగినట్లయితే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబం దీవించబడుతుంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ రోజే నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఎందుకని ఇది ఒక సరైన అవకాశం. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని దిద్దుకొని, నీ కుటుంబాన్ని కట్టుకొని రాబోయే రోజుల్లో అనేక మందికి దీవెనకరంగా ఉంటావేమోనని, అనేక మందికి మాదిరిగా ఉంటావేమోనని, నశించిపోతున్న నీవు దేవుడి ద్వారా మరలా జీవింపజేసి అనేక మందిని జీవింపజేయడానికి ఒక గొప్ప ఎస్ వెలుగుగా, ఒక శక్తిగా నువ్వు మారి దేవుని ఎదుట నమ్మకస్తుడిగా ఉంటావేమోనని ఈరోజు దేవునితో మాట్లాడ మాట్లాడుతున్నాడు. ఎస్, ఈరోజు నువ్వు సమస్యను బట్టి, ఆటంకాలను బట్టి ఆత్మహత్యలు చేసుకోవడానికి వీల్లేదు. నేను నువ్వు దిగులు పరచుకొని రోజు కృంగిపోతూ కన్నీళ్లు మున్నీరై ఉండడానికి వీల్లేదు. ఎవరు నన్ను బలపరచలేరు, ఎవరు నన్ను ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి పడి పడి ఏడవడానికి వీల్లేదు. నా దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు, నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నా దేవుడు నిన్ను పలకరిస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇదిగో దేవా, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం ఆశీర్వదించబడాలి, అనేక మంది దీవెనకరంగా ఉండాలి అంటే తండ్రి ఇదిగో నీ అందు ఆనందించాలి, నీ అన్ నిన్నే ఆరాధించాలి, నీతోనే అయ్యా ఇదిగో ప్రభా నీ మాటలు అనుసరించాలి. అయ్యా అలాంటి గొప్ప భాగ్యం మాకు దయచేయండి. అయ్యా నా కుటుంబం బాగుండాలంటే ఇదిగో నీ తప్ప వేరే ఒకరు వేరే ఏ ఒక్కరు కూడా నా కుటుంబంలో రావడానికి వీలేదు. మేము దీవించబడి ఆశీర్వదించబడి అనేక దీవెనకరంగా ఉండాలని నాతో మాట్లాడేందుకు కృతజ్ఞత స్తోత్రం. వింటున్న ప్రతి ఒక్కరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.